హాయ్ ఫ్రెండ్స్, గుండె నిండా గుడిగంటలు సీరియల్లోకి మనం ఈరోజు వెళ్ళిపోదామా. ఇక కల్పన అయితే కార్లో కూర్చొని వెళ్తుండగా చిరాకు పడుతూ ఉంటుంది. అయితే వాళ్ళ ఫ్రెండ్కి కాల్ చేసి ఇంత ముందుకున్న పార్లర్ ఉందా, మూసేసారా అని అంటే క్లోజ్ చేశారని చెప్తుంది వాళ్ళ ఫ్రెండ్. ఇక బాలు అయితే మీరు పార్లర్కి వెళ్ళాలా మేడం అనేసి అంటూ ఉంటాడు. అవును అని అంటే నాకు తెలిసిన పార్లర్ ఉంది, అక్కడికి తీసుకెళ్తాను వెళ్తారా మేడం అంటే సరే అనేసి ఆ పార్లర్ దగ్గర దించేసి పార్లర్ నుంచి వెళ్ళిపోతాడు బాలు. ఇక లోపలికి వెళ్తుంది కల్పన. ఇక్కడ మంచిగా పార్లర్ బ్యూటిషియన్ చేసే వాళ్ళు ఎవరున్నారు అనేసి అక్కడ ఉన్నామని అడుగుతుంది. రోహిణి మేడం ఉన్నారు అనేసి చెప్పేసరికల్లా లోపలికి వెళ్తుంది కల్పన. ఇక ఎక్స్క్యూజ్ మీ అనేసి కల్పన రోహిణిని పిలుస్తుంది. రోహిణి కల్పనను చూసి కూర్చోండి అనేసి షాక్ అవుతూ ఉంటుంది. అయితే మీకు ఏం చేయాలి అని చెప్తూ ఉంటుంది రోహిణి. అయితే నాకు ఫేషియల్ చేయాలి, హైబ్రో చేయాలి అని చెప్పేసి సరే ఒక్క నిమిషం ఆగండి అనేసి తనను కూర్చోబెట్టి బయటకు వచ్చి మనోజ్కి కాల్ చేస్తుంది. మనోజ్ నీకు డబ్బు కావాలి అనేసి అన్నావు కదా, నీకు డబ్బు ఇచ్చే ఒక ఆవిడ కెనడా నుంచి వచ్చింది, ఇక్కడికి రా అని చెప్తుంది. అయితే ఎవరు ఆవిడ అనేసి అనేసరికల్లా కల్పన అనేసరికి ఏ కల్పన అనేసరికల్లా నీ మాజీ లవర్ కల్పన ఇక్కడే ఉంది రా అని చెప్పేసరికి మనోజ్ అయితే ఇంకా షాక్ అయ్యి అక్కడికి గబగబా వచ్చేస్తాడు. ఆలోపు ఇక కల్పనని మీరు కెనడాలో ఏం చేస్తారు అనేసి అడుగుతూ ఉంటుంది రోహిణి. అయితే నేను జాబ్ చేస్తాను అనేసరికల్లా ఇంతకుముందుకు ఇక్కడ ఉన్న వాళ్ళ అనేసి అంటే అవును అంటే ఇక్కడ ఏం చేసేవాళ్ళు అనేసరికి నేను ఇక్కడ కూడా జాబ్ చేసేదాన్ని అనేసి కల్పన చెప్తుంటుంది. ఏం జాబు? ప్రేమించడం, మోసం చేయడం, డబ్బు తీసుకెళ్ళడం, ఫ్రాడ్ చేయడమా, ఇదే నన్ను చేసే జాబు అనేసి అంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనేసి కల్పన అంటూ ఉంటుంది. ఏం మాట్లాడడం ఏంటి, నువ్వు చేసే జాబ్ ఇదే కదా, ఒక మనిషిని ప్రేమించి 40 లక్షలు తీసుకొని వెళ్ళావు కదా, దీన్ని ఏమంటారు, ఇదే కదా నువ్వు చేసే జాబ్ అనేసరికల్లా ఎవరు చెప్పారు నీకు అనేసి అంటే మనోజ్ని మోసం ఎలా చేయాలనిపించింది నీకు అనేసరికల్లా నువ్వు ఏదేదో మాట్లాడుతున్నావు, నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను అనేసరికల్లా ఆలోపు మనోజ్ వస్తాడు. మనోజ్ వచ్చి నువ్వు నన్ను ప్రేమించినట్టు నా దగ్గర నుంచి 40 లక్షలు ఎత్తుకుపోయావు కదా అనేసి గొంతు పట్టుకొని పైకి లేపుతాడు. ఆగు మనోజ్ ఆగు అనేసి రోహిణి ఆపుతూ ఉంటుంది. అయితే ఇక పోలీసులకు ఫోన్ చేయి మనోజ్ అని చెప్పేసరికల్లా ఆల్రెడీ చేసే వచ్చాను, ఈలోగా పోలీసులు వస్తూ ఉంటారు అనేసి అంటూ ఉంటారు. ఇది ఇలాగా ఉండగా ఇక మీనా అయితే పూలు బండి తీసుకొని ఒక దగ్గరికి పూలు ఇవ్వడానికి వస్తుంది. అక్కడ పార్కింగ్ ప్లేస్లో బండి పెట్టి లోపలికి షాప్ దగ్గరికి వచ్చి పూలు ఇవ్వగానే పిన్ని పూలు ఇదిగో అని చెప్తూ ఉంటుంది. మీనా నీ కష్టజీతం బాగా చూసి బాలు చూసి ఈ కష్టజీతం తక్కువ అనేసి మంచి బండి కొనిచ్చాడమ్మా, నీ లైఫ్ మంచిగా సెటిల్ అవుతుంది అనేసి అంటూ ఉంటుంది. అయితే ఇక నేను వెళ్తాను పిన్ని అనేసరికల్లా ఒక నిమిషం ఆగమ్మా అనేసి నేను షాప్ దగ్గర బయటికి వెళ్ళొస్తాను అనేసరికి సరే అనేసి ఇక మీనా అక్కడ ఉండి బాలుకు ఫోన్ చేస్తూ ఇద్దరు ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా ఈలోగా బయటకు వచ్చేసరికి మీనా అక్కడ బండి లేకుండా ట్రాఫిక్ పోలీసులు తీసుకొని పోతారు. అయితే వాళ్ళు వీళ్ళని అడుగుతుండగా అక్కడ కూర్చున్న ఒక ముష్టివాడైతే నీ బండి ట్రాఫిక్ పోలీసులు ఎత్తుకెళ్లారమ్మా, ఇక్కడ బండి పెట్టకూడదని రాసి పెట్టింది కదా అని చెప్తూ ఉంటారు. ఇప్పుడే తీసుకెళ్లారు అని చెప్తూ ఉంటాడు అతను. ఇదిలా ఉండగా ఇక రోహిణి మనోజ్ అయితే ఇక పోలీసులు వచ్చి చూశాక ఇక నన్ను ఇక్కడ నుంచి బంధించారు, చిత్ర.